హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ వాళ్ళ అమ్మగారి దగ్గరకు వచ్చి అలా కాళ్ళ దగ్గరే కూర్చొని వాళ్ళ అమ్మ ఒడిలో తల పెట్టుకొని అలా పడుకొని ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే గగన్ ఏమైంది నాన్న, ఏంటి కింద కూర్చున్నావు అని చెప్పేసి అలా గగన్ తల ఎత్తి చూడగానే అప్పుడే గగన్ కళ్ళలో నీళ్లు చూసి, గగన్ నువ్వు ఏడుస్తున్నావా, ఎందుకు ఏడుస్తున్నావు నాన్న, ఏమైంది అని చెప్పేసి అలా శారద అడుగుతూ ఉంటే, నేను తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుందమ్మా అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే, నా గగన్ తప్పు చేయడమేంటి నాన్న, ప్రాణం పోయినా నా గగను ఎప్పుడు తప్పు చేయడు అని చెప్పేసి శారద అంటుంది. నిజమేనమ్మా, ఏ విషయంలోనూ తప్పు చేయను నేను, ఆఖరికి నిన్ను చూసుకోవడంలో కూడా ఏ చిన్న పొరపాటు చేయకుండా ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాను. కానీ నీ విషయంలోనే, ఆ ఒక్క మనిషి విషయంలో నేను తప్పు చేస్తున్నానేమో అని అనిపిస్తుందమ్మా అని చెప్పేసి అలా గగన్ అంటూ ఉంటే, అలా ఎందుకు అనుకుంటున్నావు నాన్న అని చెప్పేసి శారద అడుగుతుంది. ఇక అప్పుడే గగను, ఏం లేదమ్మా, నేను పుట్టక ముందే మీరిద్దరూ ఒక్కటయ్యారు, ఒకరికొకరు ప్రాణంగా బతికే ఉంటారు కదా, కానీ అలాంటిది ఈరోజు నా కోసం నేను నిన్ను సంతోషానికి దూరం చేస్తున్నానేమో అనిపిస్తుందమ్మా. ఆ ఒక్క విషయంలోనే నాకు చాలా బాధగా ఉంది, నువ్వు ఎక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతావో అని చెప్పేసి భయపడ్డానమ్మా. నాకు మాత్రం ఎవరున్నారు నువ్వు తప్ప, అలాంటిది నువ్వు నా జీవితంలో లేవు అనే ఊహనే నేను తట్టుకోలేనమ్మా. అసలు ఆ అపూర్వ ఫోన్ చేసి మాట్లాడిన మాటలకి ఒక్క క్షణం నువ్వెక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయావో అని నా గుండె ఆగినంత పని అయిపోయింది తెలుసా. రేపు నేను పెళ్లి చేసుకున్నాకైనా సరే నా భార్య కానీ బిడ్డలు కానీ ఎవరైనా సరే నీ తర్వాతే అమ్మా నాకు ఈ ప్రపంచంలో అని చెప్పేసి అలా గగను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే, పిచ్చి గగన్, అసలు అలా ఎందుకు అనుకుంటున్నావు నాన్న, నేను వదిలేసి వెళ్ళిపోతాను అని ఎందుకు అనుకున్నావు నాన్న, నేను ఎప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోను, మీరే ప్రాణంగా బతుకుతున్నాను, అలాంటిది మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను నాన్న, నా ప్రాణాలను వదిలేసి నేను వెళ్ళిపోతానా అని చెప్పేసి అలా శారద ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్, ఎందుకురా అలా ఫ్యాన్లో చేయి పెట్టావని చెప్పేసి చెర్రీని అడుగుతూ ఉంటే, నీకోసమే నాన్న అని చెప్పేసి అంటాడు. నా కోసమా, ఎందుకని అంటే మన రెండు కుటుంబాలు కలవాలి అని నేను అనుకుంటున్నాను నాన్న, కానీ నువ్వు ఇప్పుడు ప్రమాణం చేస్తే ఇంకెప్పటికీ మన రెండు కుటుంబాలు కలవలేవు, శాశ్వతంగా పెద్దమ్మ వాళ్ళకి దూరం అయిపోతాం అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఎమోషనల్ అయిపోయి అలా చెర్రీని హగ్ చేసుకుంటాడు. తర్వాత ఏమో భూమి తన వాళ్ళెవరూ కనిపించలేదు అని చెప్పేసి అలా బాధపడుతూ రోడ్డు మీద దీనంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ పంపించిన రౌడీలు కూడా భూమి కోసం అలా రోడ్ల వెంట వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే నాగికి భూమి కనిపిస్తుంది. అలా భూమి కనిపించగానే ఏయ్ ఆగు అమ్మాయి నిన్నే అని చెప్పేసి అలా నాగి దూరంగా నుండి పిలవగానే ఇక తను చూసి భూమి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అప్పుడే నాగి కూడా తన వెంట పడతాడు. అలా పరిగెత్తుతూ ఉన్నప్పుడు మధ్యలో రోడ్డు క్రాస్ చేసే దగ్గర ఇక నాగికైతే యాక్సిడెంట్ అయిపోతుంది. భూమి కొంత దూరం వెళ్ళాక ఏమైంది జనాలంతా అలా చూస్తున్నారు అని చెప్పేసి అలా వెనక్కి తిరిగి చూడగానే ఇక నాగికి యాక్సిడెంట్ అయి ఉండడం చూసి ఇప్పుడు తన దగ్గరకు వెళ్ళాలా వద్దా అని చెప్పేసి, అయినా ఒక మనిషి ఆపదలో ఉంటే వెళ్ళకపోతే ఏం బాగుంటుంది అని చెప్పి అనుకొని అలా నాగి దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడ ఎవరు తనని పట్టించుకోకపోయేసరికి ఇక భూమియే అందరూ అలా చూస్తున్నారేంటండి, ఒక మనిషి ప్రాణం పోయే పరిస్థితిలో అలా చూస్తూ ఉంటారా ఎవరైనా, కొంచెం సాయం చేయండి, ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అలా అక్కడున్న వాళ్ళని అడుగుతుంది. ఇక అప్పుడే కొంతమంది సాయం చేసి కారులో కూర్చోబెట్టగానే ఇక భూమి మీకేం కాదండి, మీరు బాధపడకండి, త్వరగానే హాస్పిటల్కి వెళ్తాం, కొంచెం ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. ఇక నాగే అయితే నేను నీ ప్రాణాలు తీయాలి అని చూశాను, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలు కాపాడాలి అని ప్రయత్నిస్తున్నావు. ఎంతైనా గొప్ప వాళ్ళ రక్తం గొప్ప వాళ్ళదే అమ్మా, నువ్వు ఆ తల్లి బిడ్డవు కాబట్టే నీకు ఇంత మంచి మనసు ఇచ్చాడు ఆ దేవుడు అని చెప్పేసి అలా నాగి అంటూ ఉంటే ఇక భూమి అయితే ఏంటి ఆ తల్లి రక్తమా అంటే మా అమ్మగారు ఎవరో మీకు తెలుసా, మా అమ్మను మీరు చూసారా, ఎక్కడుంటుందో చెప్పండి, మీకు తెలిస్తే మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి అలా నాగిని బతిమలాడుతూ ఉంటే ఇక అప్పుడే నాగి అయితే అవునమ్మా మీ అమ్మగారు ఎవరో నాకు తెలుసు, నువ్వు ఎవరిని వెతుకుతున్నావో కూడా తెలుసు, ఆ అపూర్వ నిన్ను ఎందుకు చంపమంటుందో నాకు తెలుసు అని చెప్పేసి ఇక నాగి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తనకి ఆయాసం వస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంకా భూమి అయితే దయచేసి మా అమ్మ పేరు చెప్పండి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే చెప్తానమ్మా అని చెప్పేసి మీ అమ్మగారు శోభాచంద్ర గారమ్మ, ఆవిడ నిండు గర్భవతిగా ఉన్నప్పుడు ఆ అపూర్వ ఆవిడని కిడ్నాప్ చేయించి ఆ ఫ్యాక్టరీలో పెట్టించి ఆ కృష్ణప్రసాద్ చేత నిప్పంటించింది. ఇదంతా నేను పక్కనే ఉండి చూస్తూ ఉన్నప్పుడు లోపల నుండి ఒక టెడ్డీ బేరు బయటకు వచ్చింది. ఇక ఆ టెడ్డీ బేర్లో అప్పుడే ప్రసవించిన ఒక చిన్న పాప, శోభాచంద్ర గారి గజ్జెలు శాలువా కూడా ఉన్నాయి. నేను చూశాను, నువ్వు ఆ తల్లి బిడ్డవే అని చెప్పేసి అలా నాగి చెప్పడంతో ఏంటి మా అమ్మగారు శోభాచంద్ర గారా అని చెప్పేసి అలా భూమి ఆశ్చర్యపోతూ ఉంటుంది. మరి నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, నా వెంట ఎందుకు పడుతున్నారు అని చెప్పేసి అలా భూమి ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఇవన్నీ చేయిస్తుంది ఎవరో కాదమ్మా, మీ పిన్ని ఆ అపూర్వని, నువ్వు బ్రతుకుంటే ఎప్పటికైనా తన బిడ్డవి అని తెలుస్తుంది అని శోభాచంద్ర గారిని చంపించింది అపూర్వే అని నిజం ఎక్కడ బయటపడుతుందా అని నిన్ను కూడా చంపమని చెప్పిందమ్మా, అందుకే మేము నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాము, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలు కాపాడుతున్నావు అని చెప్పేసి అలా నాగి చెప్పి స్పృహ కోల్పోతాడు. తర్వాత ఏమో భూమి కూడా నాగి చెప్పిన దాన్ని గుర్తు చేసుకొని ఇక అప్పుడే అపూర్వ శోభాచంద్ర గజ్జెలు శాలువా చూసి ఇవి ఆ శోభాచంద్రవే అంటే ఇది అని చెప్పేసి అలా ఆలోచనలో పడ్డ విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. తర్వాత ఏమో భూమి నాగిని అలా హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అలా భూమి అపూర్వ దగ్గరికి వెళ్ళి పిన్ని అని చెప్పేసి పిలుస్తుంది. పిన్ని అని పిలవగానే ఏంటి నేను నీకు పిన్నినా, నేనేమవుతా అని చెప్పి నువ్వు నన్ను పిన్ని అని పిలుస్తున్నావు, అసలు నువ్వెవరు నేనెవరు, ఆఫ్టర్ ఆల్ దిక్కు మొక్కు లేని అనాథవి నువ్వు అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే ఆగు పిన్ని, నేను ఎందుకు అలా పిలిచానో నీకు చెప్తాను అన్నట్టు నువ్వు మొన్న నా దగ్గర తీసుకున్నావే గజ్జెలు శాల్వా శోభాచంద్ర గారి వస్తువులే అని గుర్తుపట్టావా అని చెప్పేసి అలా భూమి అనగానే అవి శోభాచంద్ర గారివని నీకెలా తెలుసు అని చెప్పేసి అపూర్వ షాక్ అయ్యి అడుగుతూ ఉంటుంది. అవి ఎవరివి అని నాకెలా తెలుసు అనుకుంటున్నావా, నువ్వు పంపించావే రౌడీలని నన్ను చంపమని చెప్పి అతనే ఇదంతా చెప్పాడు. నేను శోభాచంద్ర గారి కూతుర్ని అని ఆ రోజు ఫ్యాక్టరీలో నువ్వు నిప్పు అంటించినప్పుడు ఆమె నన్ను ప్రసవించి టెడ్డీ బేర్లో పెట్టి అలా బయటికి విసిరింది అని తను కల్లారా చూశాను అని చెప్పాడు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే ఆ రోజు తను చెప్పబోతూ ఉంటాడు నాగి, అమ్మ అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే నా డౌట్ ఏంటంటే అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నప్పుడు ఇక అపూర్వ ఆపిన విషయాన్ని గుర్తు చేసుకొని చ ఆ రోజు వీడు చెప్పాలనుకుంది ఇదా, నేనే చెప్పనీయకుండా అడ్డుపడ్డానా అని చెప్పేసి అలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు నువ్వు శోభాచంద్ర కూతురు అని సాక్ష్యం ఏంటి, అసలు నువ్వు శోభాచంద్ర కూతురు అని చెప్తే ఎవరైనా నమ్ముతారా, ముందు సాక్ష్యం కూడా లేదు అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటే సాక్ష్యమా, అది నీ మనసాక్షికి తెలుసు అపూర్వ, ఇలా మోసం చేసి మా అమ్మ స్థానంలోకి రావాలనే కదా నిండు గర్భిణి అని కూడా చూడకుండా ఫ్యాక్టరీలో పెట్టించి అభం శుభం తెలియని కృష్ణప్రసాద్ అంకుల్ చేత నిప్పు పెట్టించి ఆయన్ని తన కుటుంబానికి దూరం చేశావు కదా, ఇన్నేళ్ళుగా వాళ్ళ జీవితాల్లో సంతోషం లేకుండానే చేశావు, నువ్వు ఆడుతున్న నాటకాలు అన్నింటినీ నేను బయట పెడతాను, నేను శోభాచంద్ర గారి కూతుర్ని అని చెప్పేసి రుజువు చేసుకుంటాను, ఎప్పటికైనా నా ఇంటికి నేను తిరిగి వస్తాను, మా నాన్నతో కలిసి ఉంటాను అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటే ఇక అపూర్వ అయితే ఈ అపూర్వ బతికుండగా అది ఈ జన్మలో జరగదే, మొత్తానికి నిజాలన్నీ తెలుసుకున్నావన్నమాట, తొందరలోనే నీకు పిండం పెట్టిస్తాను జాగ్రత్త అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటే అది నీ తరం కాదు, ఇప్పుడు నన్ను చంపించాలి అని అనుకున్నావు, కానీ నాకే నిజం తెలిసేలా నువ్వే చేశావు అపూర్వ, నా వాళ్ళెవరో తెలియక రోడ్ల వెంట దిక్కులేని దానిలాగా తిరుగుతున్నాను, కానీ నువ్వు కిడ్నాప్ చేయడము, ఆ రౌడీ నాకు నిజం చెప్పడం చూసావా, అంతా నువ్వు నీ మంచి కోరి ఇదంతా చేస్తే జరిగిన మంచి అంతా నాకే జరిగింది అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ ఇక శరత్చంద్రకు ఈ విషయం తెలిస్తే తనని షూట్ చేసినట్టు అలా నిల్చొని కలగంటుంది. ఇక అది చూసి భూమి, అపూర్వ ఏంటి చెమటలు పట్టేస్తున్నాయి, మా నాన్న నిన్ను చంపేసినట్టు కలొచ్చిందా? ఆ రోజు ఎంతో దూరంలో లేదు అపూర్వ, గుర్తుపెట్టుకో, నీ పాపాలన్నింటినీ బయట పెట్టించి నీకు శిక్ష పడేలా చెయ్యకపోతే నేను ఆ శోభాచంద్ర కూతుర్నే కాదు, జాగ్రత్త అని చెప్పేసి అలా భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో శారద భూమి ఇంతవరకు ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ ఏం జరుగుతుందో మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.